నేను ఇంకా ఒక కొత్త పద్యం చెప్తానన్నాను కదా, భువన విజయంలో శ్రీకృష్ణదేవరాయలు చేస్తున్నటువంటి సభలో ఉండేటువంటి ఒక్కొక్క కవులకి ఒక్కొక్క పద్య పూరణ ఇచ్చారు కదా ఆయన. ఈరోజు మళ్ళా తిమ్మన గారికి ఒక పద్యం అడిగారండి, ఆ సమస్య పూరణం ఇచ్చారు. దాని మీద ఆయన ఈ విధంగా పద్యం చెప్పారనమాట. అంటే ఆ సభలోని కొంతమంది పాండిత్యంలో ధనం కలిగిన వాళ్ళు ఉన్నారు, కొందరు నాయకులు ఉన్నారు, వీళ్ళందరూ అందరే అనే విధంగా ఆయన పద్యం చేయమని చెప్తారు. దాని మీద ఈ పద్యం తిమ్మన గారు ఎలా చెప్పారో ఒకసారి మనం విందామా? చూడండి. కొందరు పాండితీరనుల్, కొందరు నాగరికుల్ వదావదుల్, కొందరు చాతురీ ప్రియులు, కొందరు నీతికి భూతికి సిద్ధహస్తులౌ, కొందరు నాయకుల్ మరియు కొందరు గాయకులందరందరే, అందరూ అందరే మరియు నందరు నందరే ఎందరందరే అని చెప్పారట. అప్పుడు సభలో అంటే దీని అర్థం, ఈ సభలో కొంతమంది పాండిత్యం ఘనంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, మరి కొందరు నాగరికులు ఉన్నారు, ఇంకొందరు ప్రవక్తలు ఉన్నారు, మరికొందరు చాతుర్యాన్ని ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, ఇలా నీతికి సంపదకి నిలయమైన వాళ్ళు ఇంకొందరు ఉన్నారు, నేతలు ఉన్నారు, గాయకులు ఉన్నారు. సభలో వాళ్ళందరినీ ఉద్దేశించి పద్యాన్ని చెప్పారనమాట. దీనిలో రాజ్యంలో ఉండేటువంటి ప్రజలులో ఉండేటువంటి సాహితీ సామర్థ్యాలను అన్నింటినీ గుర్తు చేస్తూ అందరూ అందరే అనడం వల్ల ఎవరికి వాళ్ళే గొప్పవాళ్ళు అనేటువంటి అర్థాన్ని సూచిస్తున్నటువంటి ఈ పద్యం తిమ్మన్న గారు చెప్పడంతో సభలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా చాలా ఆనందపడ్డారంట. రాయల వారు, శ్రీకృష్ణదేవరాయల వారు కూడా ఈయన తిమ్మన గారిని చాలా మెచ్చుకున్నారు, అభినందించారు, ఆయనకి పురస్కారాలు చేశారంట. ఇది ఈ పద్యం కూడా మీకు నేను గ్రూప్లో పెడతాను, చక్కగా నేర్చుకొని వచ్చేయండి నాన్న మీరంతా కూడా. ఓకే.